రమణ సూత్రములు. కర్మే ప్రధానమని భ్రమపడి యజ్ఞయాగాది క్రతువులతో తమ కోరికలను సంతృప్తిపరుచుకుంటూ కర్మఫలప్రదాత అయిన పరమేశ్వరుని విస్మరించి గర్వముతో విర్రవీగుతున్న దారుకావన ఋషులకు కనువిప్పు కలిగించి వారి ప్రార్థనను మన్నించి కరుణామయుడైన పరమేశ్వరుడు వారికి బోధించిన ఉపదేశసారమును భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తమ స్వహస్తములతో వ్రాసినారు. ఆ ఉపదేశ సారమునకు వ్యాఖ్యానమే ఈ రమణ సూత్రములు. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తజ్జడం. తాత్పర్యం: ఈశ్వరుని ఆజ్ఞననుసరించి కర్మ ఫలితము వస్తుందే గాని కర్మకు ఫలితమునిచ్చే శక్తి లేదు. కర్మ పరవస్తువు కాదు, అది జడవస్తువే. కృతి మహోదదౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం. తాత్పర్యము: కర్మ ఫలితము అశాశ్వతము మాత్రమే కాక అది కర్మ సముద్రములో ముంచి మోక్షము వైపు ముఖము తిరగనివ్వకుండా మార్గమును నిరోధించి పతనానికి హేతు అగుచున్నది. ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం. తాత్పర్యం: ఫలితమును పరమేశ్వరునికి అర్పించి రాగద్వేషరహితముగా కర్మనాచరిస్తే ఆ కర్మ మనస్సును శుద్ధి చేస్తుంది, ముక్తికి దారి చూపుతుంది. కాయవాజ్మన కార్యముత్తమం పూజనం జపశ్చింతనం క్రమాత్. తాత్పర్యం: ఈశ్వరారాధనలో దేహముతో చేయు పూజ కంటే నోటితో చేయు జపము, జపము కంటే మనస్సుతో చేయు చింతన ఉత్తమమైనవి. కనుక చేతులతో చేయు పూజ కంటే నోటితో చేయు జపము, జపము కంటే మనస్సుతో చేయు ధ్యానము శ్రేష్టమైనవి. జగత ఈషది యుక్త సేవనం అష్టమూర్తి బృద్ధేవ పూజనం. తాత్పర్యము: పంచభూతములు, సూర్యచంద్రులు, సకల జీవులు ఈశ్వరుని స్వరూపముగా భావించి సృష్టిని సేవిస్తే అది పరమేశ్వరుని పూజించినట్లే. ఉత్తమస్తవ దుశ్చమందత చిత్తజం జపధ్యానముత్తమం. తాత్పర్యము: ఈశ్వర నామములను ఉచ్చరించుట ఉత్తమ స్తోత్రము. కానీ ఈశ్వరుని నామములను పెదవులతో బిగ్గరగా ఉచ్చరించుట కంటే పెదవులు కదిలి కదలనట్లుగా చేయు జపము, దానికంటే నిశ్శబ్దముగా చేయు స్మరణ, అంతకంటే మానసికముగా చేయు ధ్యానము ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైనవి. ఆజ్యధారయ స్రోతసా సమం సరళ చింతనం విరలతః పరం. తాత్పర్యం: నేతి ధార వలె నీటి ప్రవాహము వలె ఎడతెగక ఈశ్వరుని చింతన చేయుట సరళ చింతన. మధ్య మధ్యన ఆగిపోవు విరళ చింతన కంటే సరళ చింతన శక్తివంతమైనది. భేదభావనాత్ సోహమిత్యసౌ భావనాభిద పావనీమత. తాత్పర్యం: ఈశ్వరుడు వేరు తాను వేరు అనడి భేదభావన కంటే ఈశ్వరుడు తాను ఒకటే అనడి అభేద భావన సర్వోత్కృష్టమైనది. భావశూన్య సద్భావ సుస్థితి భావనా బల భక్తిరుత్తమ. తాత్పర్యం: దేహభావమును విడిచి ఆత్మభావనలో స్థిరముగా నిలిచి చింతన చేయుట వలన భావనకు అతీతమైన పరమస్థితి చేకూరుతుంది. ఇది ఉత్తమమైన భక్తి. హృత్స్థలే మనః స్వస్థతా క్రియ భక్తి యోగ బోధాశ్చ నిశ్చితం. తాత్పర్యం: మనస్సును దాని పుట్టుచోటైన హృదయస్థానమునందు నిలిపి ఉంచుటయే కర్మభక్తి, ధ్యాన జ్ఞాన యోగముల సారము. ఇది నిశ్చయము.
వాయురోధనాల్లీయతే మన జాల వక్షీవద్రోధ సాధనం. తాత్పర్యం: శ్వాసను నిరోధించుట వలన మనస్సు యొక్క చలనము ఆగి వలలో చిక్కిన పక్షి వలె అది అణిగి ఉంటుంది. మనస్సును నిగ్రహించుటకు ఇది కూడా ఒక ఉపాయము. చిత్తవాయ వశ్చిత్క్రియాయుత శాఖయోర్ధయి శక్తి మూలక. తాత్పర్యము: ఉన్నది ఆత్మ ఒక్కటే. ఆత్మ నుంచి మనస్సు, ప్రాణము పుట్టుచున్నవి. ఆత్మశక్తి ఆధారముగానే ఇవి రెండు పనిచేయుచున్నవి. ఇవి రెండు ఆత్మకు రెండు కొమ్ముల వంటివి. లయ వినాశనే ఉభయరోధనే లయగతం పునర్భవతి నోమృతం. తాత్పర్యము: మనస్సును నిరోధించుటకు లయము, వినాశము అను రెండు మార్గములు కలవు. లయమైన మనస్సు మరల తిరిగి విజృంభిస్తుంది. నాశనమైన మనస్సు మాత్రము ఇక తిరిగి పుట్టదు.